రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన బతికున్న మనిషి రాజుని మార్చిలో భద్రపరిచిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. అనంతరం రాజును మార్చురి నుండి మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఐసీయూకి తరలించి చికిత్సను అందిస్తున్న క్రమంలో రోగి రాజు మృతి చెందాడు. ఈ విషయంపై ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాసరావు మాట్లాడారు. రాజు ఊపిరితిత్తులు, లివర్, ఎనిమియా తదితర వ్యాధులతో బాధపడుతున్నాడని, మెరుగైన చికిత్స కోసం వరంగల్ ఎంజీఎంకు తరలిస్తామంటే రాజు బంధువులు ఒప్పుకోలేదని, రాజును బతికించేందుకు మా డాక్టర్ల బృందం తీవ్ర ప్రయత్నం చేసిందని, అయినా ఫలితం దక్కలేదన్నారు. రాజు మృతి చెందిన విషయాన్ని హైదరాబాద్ డైరెక్టరేట్ కార్యాలయం స్థానిక పోలీసులకు తెలియజేశామని తెలిపారు. మార్చురీలో ఉన్న రాజు మృతదేహాన్ని డిఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ వివేక్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఈ ఘటనలో ఇద్దరు తాత్కాలిక ఉద్యోగుల్ని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారని, పూర్తి స్థాయిలో విచారణ చేసి అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జనరల్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, బతుకున్న ఒక పర్సన్ తీసుకువచ్చి మార్చురీలో పెట్టినారు రాజు అనే పర్సన్ అని చెప్పి. మళ్ళీ ఇవాళ పొద్దున అన్ఫార్చునేట్గా అతని డెత్ అయిందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అసలు దీంట్లో ఉన్నటువంటి నిజాలు ఏంది అసలు తెలుసుకుందాము అనే భావంతో నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అతను ప్రత్యక్షంగా అసలు డెత్ అయినా లేదా అని కూడా నా కళ్ళారా నేను చూసిన. డెత్ అయినది మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో ఇంతకుముందు వాళ్ళు చెప్పడం ఏంటంటే మా ప్రమేయం లేకుండా కింది స్థాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అక్కడి నుంచి ఇన్ఫార్మ్ చేసిర్రు అని చెప్పి. నేను ఒక ఆడియో వీడియో విజువల్ విన్నా, ఒక ఆడియో విన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది. నాకు ఒక ఫోన్ వచ్చింది మా సుపీరియర్ ఆఫీసర్ నుంచి, మీరు వెళ్ళి పంచనామా చేయండి అని చెప్పి. అంటే ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ ఫోన్ వచ్చింది అని చెప్పే స్థాయికి మనం ఉన్నాము అంటే ఇక్కడ సీఎంఓ కానీ, ఆర్ఎంఓ కానీ, డిఎంఓ కానీ, సూపరింటెండెంట్ కానీ పూర్తిగా అవగాహన లేకుండా అవుతుందా అని చెప్పి అనేక మంది ప్రజలలో ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతూ ఉండదు. ఇది కేవలం వాళ్ళకే కాకుండా పెద్ద ఎత్తున ఇది ప్రజల్లో ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి దీనిపై పూర్తిగా సంపూర్ణంగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఏదో మీరు కొండదేలు వెలుకలు పట్టినట్టు కాకుండా ఏదో ఒక శానిటేషన్ వర్కర్లు మార్చినాము, లేకపోతే ఒక డైలీ వేజెస్ పర్సన్ మార్చినాము అని కాకుండా దీనిపైన ఎవరున్నా సరే వాళ్ళని బాధ్యులు చేస్తూ, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళని బాధ్యులు చేస్తూ కఠినమైన చర్య తీసుకోవాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి సందర్భాలలో మళ్ళీ పునరావృతం అవుతే మాత్రం మహబూబాబాద్ జిల్లాలకి చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి చాలామంది పేదలు ఇక్కడ హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మరి వాళ్ళకి అందించేటువంటి ప్రైమరీ కేర్ కానివ్వండి, టెర్షరీ కేర్ కానివ్వండి, యాక్సిడెంటల్ ట్రామా కేర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక అపనమ్మకం అనేది క్రియేట్ అవుతుంది. సో ఇట్లా కాకుండా ఇప్పటికైనా కఠినమైన చర్యలు తీసుకుంటే ఒకటి రోజు కానీ గట్టిగా చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళకి భయం ఉంటుంది, ఆ భయంతో పనిచేస్తారు. ఇకపైన ఇలాగే అవుతే మాత్రం పెద్ద ఎత్తున దీనిపైన ఉద్యమిస్తామని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
మహబూబాబాద్లో మన ప్రస్తుతము జరుగుతున్న సంఘటనలో రోగి వెల్ది రాజు అలియాస్ రాజీవ్ తను జయ్యారం గ్రామస్తుడుగా తెలిసింది. రోగి యొక్క బంధువులు అడ్మిట్ అయినప్పుడు ఎవరు లేకుండేరి, అతను ఎవరో కూడా తెలియదు. అన్నోన్ పర్సన్గా అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ అయింది. దాని తర్వాత క్రమక్రమంగా వారి బంధువులు, గ్రామస్తులు రావడం జరిగింది. సో వారి ద్వారా వారి పేరు, తర్వాత వారి ఏజు అన్ని విషయాలు. ఈ రోగికి ఒక ఆరు ఆరు మాసాల నుండి తన వృత్తి అయినటువంటి ట్రాక్టర్ డ్రైవర్ పని మానేసి తను బంధువులతో కాంటాక్ట్లో లేకుండా ఉన్నాడని తెలుసు. సో భోజనం కూడా సరిగా చేయకుండా మరి చాలా కృంగి కృషించి ఉన్నాడు. అతనికి ఒకటి కంటే ఎక్కువ వైద్యపరమైన సమస్యలు ఉన్నట్టుగా వారి ద్వారా తెలిసింది. డాక్టర్లు పరీక్ష చేసి టెస్టులు చేయడం ద్వారా కూడా నిర్ధారణ అయింది. అందులో ఒకటి ఏంటంటే రెండు ఊపిరితిత్తులు కూడా చాలా కాలం నుండి టీబీ ద్వారా ఎఫెక్ట్ అయ్యి చాలా డ్యామేజ్ అయింది. రెండవది అతను ఆల్కహాల్కు అలవాటు పడి ఉన్నాడని కూడా వారు చెప్పారు, గ్రామస్తులు కూడా చెప్పారు. తర్వాత దానికి తదనుగుణంగానే అతని లివర్ డ్యామేజ్, కొంత జాండీస్, దాని ఎఫెక్ట్స్ కూడా కనబడుతున్నాయి. టెస్ట్ల ద్వారా కనబడుతున్నాయి, డాక్టర్ల పరీక్ష ద్వారా కనబడుతున్నాయి. తర్వాత గతంలో ఒక కాలు మోకాలు కింద ఫ్రాక్చర్ అయి సరిగా వైద్యం అందక అదే అన్ మంచిగా అతుక్కోనట్టుగా కూడా ఉంది. కొన్ని కురుపులు ఉన్నాయి బాడీ మీద బాగా ఇన్ఫెక్షన్తో. తర్వాత తీవ్రమైన రక్తహీనత ఉంది, దానికి నిన్న ఒక రక్తం కూడా ఎక్కియడం జరిగింది. తీవ్రమైన ప్రోటీన్ లోపం ఉన్నది రక్తం లోపల. ఉదాహరణకి మనకు ఒక ఆల్బ్యూమిన్ అనేది నాలుగు గ్రాములు ఉండాల్సింది, వంద ఎంఎల్ రెండు గ్రాములు ఉంది, అంటే యాభై శాతం. దానివల్ల కూడా బాడీ మొత్తం వాపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ పరీక్షలు అవన్నీ కూడా చేసి అన్ని నిర్ధారణ అయింది. రక్త పరీక్ష, ఎక్స్రే, లంగ్స్, ఛాతీ పరీక్ష, తర్వాత కడుపు స్కానింగ్ అన్నీ కూడా అయినాయి. కానీ అతని యొక్క తీవ్రమైన సమస్యల వల్ల నాలుగు రోజులు ఐసీయూలో ట్రీట్ చేసినప్పటికి కూడా అతను ఇంప్రూవ్ కాకుండా రాత్రి రెండు గంటల పది నిమిషాలకు మరణించాడు. అయితే నిన్నటి రోజు ఒక ప్రయత్నం చేయడం జరిగింది. వారి సోదరునితోని, బాబాయ్తోని, వాళ్ళ సోదరితోని కూడా మాట్లాడి, మరి మేము ఎంజిఎంకు మా మేమే షిఫ్ట్ చేస్తాం, మీరు అనుమతిస్తే దాంట్లో ఇంకా కొంచెం బెటర్ వెంటిలేటర్ ఉంటుందంటే వారు కూడా అనుమతికి నిరాకరించారు. మాకు కొంచెం వారి గురించి తెలుసు, వారి హెల్త్ కండిషను మాకు తెలుసు, ఆశాజనకంగా లేదు, ఏదైనా ఇక్కడే వైద్యం చేయండి. సూర్యాపేటలో గతంలో కొన్ని పరీక్షలు చేస్తే వైద్యుల ద్వారా మాకు కూడా తెలిసింది అన్ని అవయవాలు బాగా దెబ్బతిని ఉన్నాయని వాళ్ళ సోదరు సోదరు సూర్య సూర్యాపేట వాస్తవ్యురాలు. సో దురదృష్టవశాత్తు రాత్రి అతన్ని కాపాడలేకపోయారు.
తర్వాత ఈరోజు ఉదయమే హైదరాబాద్లో ఉన్న డైరెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. వారి ఆదేశానుసారం స్థానికంగా మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వారి ఆదేశాల కోసం ఇప్పుడు వెయిట్ చేస్తాం. అసలు రాత్రి ఎవరు బంధువులు లేరు. పలుసార్లు ఫోన్ చేసినాం, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. మార్నింగ్ వచ్చింది మార్నింగ్ వచ్చిండ్రు బంధువులు, మేము రాగానే చెప్పినాము. తర్వాత ఇప్పుడు కూడా నా ఛాంబర్కి వచ్చిండ్రు. స్వయాన వాళ్ళ సోదరుడు, వాళ్ళ బాబాయి వాళ్ళు వచ్చిండ్రు. ముత్తయ్య గౌడ్, వెల్ది ముత్తయ్య గౌడ్ పేషెంట్ అన్న, చనిపోయిన ఆయన అన్న, తర్వాత కరుణాకర్ అనే అతను, తర్వాత ఇంకొక పర్సన్, ముగ్గురు వచ్చారు. మేము చెప్పడం జరిగింది. వారు కూడా అర్థం చేసుకొని కనీసం మాకు రెండున్నర మూడింటి వరకు ఏమన్నా ఇవ్వడం సాధ్యమైద్దా అని వారంతట వారే అడిగారు. సో వారికి కూడా అర్థమైంది ఇది కొంత లీగల్ ప్రాసెస్ ఉంటుందని.